నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రశాంత వాతావరణంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఇల్లెందు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి చంద్రబాబు కోరారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా భక్తులు పూజాధికారులు నిర్వహించుకోవాలని, గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకునేందుకు ప్రజలు సహకరించారని తెలిపారు. పిల్లలు చెరువులు, కుంటలు, వాగులకు ఈతకు వెళ్లకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని, అదేవిధంగా వేరే గ్రామాలకు వెళ్లేటప్పుడు పోలీస్ శాఖకు ఇన్ఫార్మ్ చేస్తే బందోబస్తు పెంచుతామని తెలిపారు. జేకే సింగరేణి గ్రౌండ్లో జమ్మి కార్యక్రమం, రావణవధ కార్యక్రమంలో జాగ్రత్తగా వహించాలని, కోటమైసమ్మ జాతరలో దొంగతనాలు జరిగే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో సిఐ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొనే కొంతమంది భక్తులకు మా ఎస్పీ గారి ద్వారా ఆదేశాలతోటి ముఖ్యంగా చేస్తున్నాం. ఎందుకంటే మనకు అంతకుముందు గణేష్ నవరాత్రులు కూడా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి మా ఎస్పీ గారు చెప్పడం వల్ల మేము కూడా దీన్ని ఒక ప్రణాళికగా తీసుకొని ప్రతి ఒక్కటి పకడ్బందీగా దేనికి దానికి సిస్టమేటిక్గా పోయినసారి కూడా ప్రతిసారి మేము అక్కడ జియో టాగ్ చేసేసి ప్రతి అడవిల దగ్గర కానిస్టేబుల్ పెట్టడం, లేకపోతే ప్రతి రొటీన్గా చెక్ చేయడం ఇవన్నీ జరిగినాయి. అయినా కూడా అందరూ బాగా సహకరించిండ్రు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఈ నవరాత్రుల్లో కూడా అందరూ పాలు పంచుకొని, ఎందుకంటే మన తెలంగాణకు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పండగ. ఎందుకంటే సంక్రాంతి ఆంధ్ర వాళ్ళకి ఎట్లనో తెలంగాణ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అయిన పండగ కాబట్టి దీంట్లో కోపతాపాలు దీనికి దానికి గురి అయ్యి ఎవరైనా వీళ్ళని వాళ్ళని కొట్టుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటివి చేయకుండా నా డివిజన్లో సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశం. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు నుంచి పిల్లలందరికీ సెలవులు ఉన్నాయి. సెలవులు ఉండడం వల్ల పిల్లలందరికీ నేను ఒకటే చెప్తున్నా, టీనేజ్ పిల్లలు ఒక సిక్స్త్ నుంచి 10th దాకా చదువుతున్న పిల్లలందరూ స్థానానికి పోదామని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచి వస్తారు పాపం వాళ్ళు కాన్వెంట్లో ఇక్కడెక్కడ చదువుకొని స్థానాలు పోదామని చెప్పేసి వాగులెంబటి, చిన్న చిన్న కుంటలెంబటి, చెరువులెంబటి పోయి కూడా చాలామంది ఇదవుతుంటారు. పిల్లల్ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. అట్లాగే కొంతమంది మనోళ్ళు ఏది తాళాలు వేసేసి ఇంటికి తాళాలు వేసేసి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కు లేకపోతే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలాంటివి కూడా కొద్దిగా మా నోటీసులో పెట్టండి. ఆ ఏరియాలో మేము మొబైల్ పార్టీలు తిప్పడం కానీ, లేకపోతే పెట్రోలింగ్ పార్టీ కొద్దిగా ఎక్కువ చేయడం కానీ, లేకపోతే కొంతమంది సీసీ కెమెరాలు ఉన్నాయి ప్రతి ఇంట్లో, సీసీ కెమెరాలు పెట్టుకున్నా కూడా చాలా యూజ్ ఉంటుంది. కాబట్టి అందరికీ అలాంటి చిన్న చిన్న దానికి మాకు సహకరించండి. మేము కూడా మాకు కనీసం ఇంటిమేషన్ ఇస్తే ఏరియాలో మేము కొద్దిగా గస్తీ ఎక్కువ పెంచుతాం. ఇదొకటి. అట్లాగే కొంతమంది దసరా రోజు కొంత ఆనవాయితీ ఉంటుంది, ఏది జమ్మిబండ దగ్గర, దీని దగ్గర, దాని దగ్గర అని చెప్పేసి. అయితే మన దగ్గర కూడా జేకే గ్రౌండ్లో దాదాపు 20 నుంచి 30 వేల మంది పబ్లిక్ వచ్చే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మనకు ఈ కొత్తగూడెం జిల్లాలోనే one of the important place అంట మనది, నేను చూడలే ఇప్పుడు దాకా. కాబట్టి ఏది రావణాసురుడి బొమ్మని కాల్చేటప్పుడు మాత్రం జనాలు బాగా వస్తారు. దానికి కూడా బందోబస్తుకి ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళు కూడా మాకు అందరు సహకరించి సిస్టమేటిక్గా పోయి సిస్టమేటిక్ దేవుడిని దండం పెట్టుకుని ఇది కొట్టుకోవాలి. దీని తర్వాత మనకు పక్కనే ఉసరకాయలపల్లిలో ఒక పెద్ద జాతర జరుగుతుంది. ఆ రాత్రి మొత్తం జాతర జరుగుతుంది. ఎక్కువ శాతం మంది మనవాళ్ళే అటు పోతుంటారు. కాబట్టి అలాంటప్పుడు చిన్న చిన్న చేతివాటం చేసే దొంగలు వస్తుంటారు జాతరలలో. సెల్ ఫోన్ ఎత్తపోవడం కానీ, జేబులో పైసలు తీయడం కానీ, ఎవరైనా నగలు తీసుకొని వస్తుంటే ఆడవాళ్ళని నగలు గుంజుకొని పోవడానికి కానీ, ఇక ఏది జనం ఎక్కువ ఉంటే వాళ్ళు అక్కడ దొంగలు ఆటోమేటిక్గా చేరుతారు. అలాంటివి కూడా జరుగుతుంటాయి. అలాంటివి కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటిగా ఉండాలి. ఎక్కడ బయటికి పోయినప్పుడు మాత్రం ఏమైనా బంగారం గింగారం ఉంటే కొంగుని పైన కప్పుకొని పోయేటట్టు కొద్దిగా చూసుకోవాలి. ఎందుకంటే బతుకమ్మ రోజు కూడా అందరూ లేడీస్ మంచి మంచి చీరలు కట్టుకొని మంచి మంచి నగలు వేసుకొని అందరూ పాపం వాళ్ళ వాళ్ళ దీనికి వస్తారు. ఏది అందరూ కాంపిటీషన్లో నాది బాగుంది నాకు బాగుంది అనే టైప్లో కాంపిటీషన్లో వస్తుంటారు. కానీ అదే టైంలో దొంగలకు కూడా మంచి ఛాన్స్, అరే వీళ్ళు బంగారం ఒరిజినలా డూప్లికేటా అనేది కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళు ఒకటికి రెండు సార్లు నగల మీద దృష్టి పెడితే ఓహో ఇది ఒరిజినల్ అని ఆటోమేటిక్గా కేటిగాళ్ళు కొద్దిగా కవర్ చేస్తుంటారు. కొద్దిగా అది కూడా జాగ్రత్తగా, దాంట్లో ఆడ దొంగలు కూడా ఉంటారు. అది కూడా మనం చాలా సింపుల్గా తీసుకోవద్దు. ఆడోళ్ళు కూడా చాలామంది దొంగతనం కేసులో ఉంటారు. అలాంటి దొంగతనాలు కూడా జరుగుతుంటాయి. కొద్దిగా హుషారుగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీ మీ ఆభరణాలు కానీ, మీ ఇల్లు కానీ, మీ పిల్లలు మెయిన్గా ఇవన్నీ సంపాదించుకోండి. పిల్లల్ని జాగ్రత్తగా మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఎటు పోయినా కూడా మీ ఆధ్వర్యంలో మీకు చెప్పకుండా పోవద్దు. పిల్లల్ని ఫ్రెండ్స్తో పోతుంటారు ఎక్కువ శాతం. ఎందుకంటే ఈ మధ్యలో బాగా భారీ వర్షాలు పడేసి ఎక్కడ చూసినా బీభత్సంగా వర్ష నీళ్లున్నాయి. ఏ కుంటలైనా ఏముంది, పిల్లలకు నీళ్లు కనబడగానే స్నానం చేద్దాం ఇది చేద్దాం అని చెప్పేసి బట్టలు తీసేసి వెళ్తారు. వాళ్ళు లోనికి పోయిన తర్వాత లోతు ఎంతో ఉందో తెలియదు. ఆ లోతులో ఒక్కొక్కసారి ఒకరిని రక్షించబోయి ఇంకొకడు కూడా బలి అవుతుంటారు. అలాంటివి చేయకుండా కొంచెం జాగ్రత్తగా కొద్దిగా గమనించండి. మీరందరూ సహకరించండి. మా ఇల్లందు సబ్ డివిజన్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు. విజయదశమి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
లక్ష్మీరిదారివాస్తే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్య చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవామః తాం మా ఆవహ జాతవేద లక్ష్మీమనపగామినే యస్యాం హిరణ్యం విందే గ్రావశ్వం పురుజారः అశ్వపూర్వ తదమధ్య అస్థిధార ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవీ సుషితాం కాంతోస్మితాం.
ఇల్లందు పట్టణంలో దేవి నవరాత్రుల కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి భక్తులతో పాటు పట్టణ ప్రజలందరూ కూడా దేవి నవరాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ సంవత్సర కాలంలో 9 రోజులు చేసి పూజా కార్యక్రమాలు చేసుకొని కుటుంబాలతో పాటు ఇల్లందు పట్టణాన్ని కూడా మంచి జరగాలని చెప్పి అమ్మవారిని వేడుకున్నటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం జరిగేటువంటి దేవీ నవరాత్రులు పెద్ద ఎత్తున ఇల్లందు పట్టణ ప్రజలు దసరాతో పాటు ఈ దేవీ నవరాత్రులు కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీ. మరి పట్టణ ప్రజలకు అన్ని ప్రాంతాల్లో పెట్టినటువంటి అమ్మవారు విగ్రహాలు పెట్టినటువంటి మరి దేవి పూజలు చేసేటువంటి నవరాత్రులకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ కమిటీతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా మంచి జరగాలని చెప్పి సుభిక్షంగా సుఖంగా ఉండాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.